పెద్దనాన్న ఏం చేస్తున్నావు?
చీపు కట్ట చేస్తున్నాను.
చీపురు కట్ట?
ఉమ్.
ఆ, కొబ్బరి చీపురి. ఇప్పుడు అవన్నీ ఒక ఆక
ఓ ఆకు
ఎన్ని ఉంటాయి పుల్లలు?
ఒకటే,
ఆహా, పుల్లలు ఎన్ని ఉంటాయి అంటున్నా. ఇలా అది మొత్తం ఒక ఆకి ఎన్ని వస్తాయి అంటున్నా.
ఇగో ఒకటే, ఓ- ఒకటే ఆకి. ఇగో ఈ ఆకుందా, ఇది ఇది ఒకటే.
ఆ, ఆ.
ఇదిగో ఆ, ఇది ఆ, ఆ.
ఆ, ఆ, ఒకటే పెద్దనాన్న, మొత్తం కొబ్బరాకు తీస్తావు కదా, దానికి ఎన్ని ఉంటాయి అంటున్నా.
ఇవి ఎన్ని ఉంటాయా అన్ని లెక్క. ఇదిగో ఏంది మనం ఇదిగో ఆకు కట్టకు మూడు ఆకులు తీయాలి.
ఆ.
ఒక కట్ట ఆ- ఆ- అంత కట్ట అవ్వాలంటే మూడు ఆకులు తీయాలి.
ఓహో, ఈ కట్ట ఇది ఆల్రెడీ చేసి పెట్టారు.
ఆ కట్ట
ఆహా, ఇ- ఇంత అవ్వాలంటే మూడు ఆకులు, కొబ్బరి ఆకులు మూడు కావాలి.
ఆ. ఆ, ము- ఆ, మూడు మూ- ఆ, మూడు ఆకులు పడతాయి.
ఉహుం. ఈ- చాలా ఉంటాయి.
ఉమ్. ఆ, పొలాలు ఏం లెక్క చదవను.
ఉమ్. ఎంత కమ్ముతావు ఒకటి?
అవి ముప్పై ఉమ్.
ముప్పై రూపాయలు అదా? ఆహా.
ముప్పై రూపాయలు అనుకో, ఇంకా పొలం తీసేస్తాను అనుకో, ముప్పై రూపాయలు.
ఆహా. ఉమ్.
ఇదే వ్యాపారం చేద్దాం.
మంచి టైం పాస్ నీకు.
ఉమ్, ఉమ్, అంతే.
ఆ? కాలక్షేపం అలాగేదో.
ఆ, ఏదో కూర్చుని ఇలాగా కొంచెంసేపు
ఆ.
రోజు గంట రెండు గంటలు పొద్దు పొద్దున్న అందరూ కూర్చుని చేస్తాను.
ఆకులు ఎంత చేయడం ఆకు బట్టి
ఆహా. ఒక గంట పడుతుందా కట్ట తయారు చేయడానికి? ఎక్కువ పడుతుందా?
ఓ గంట పడితే
లెక్కలేదమ్మా. అయ్యో అయ్యో, ఎవరా ఎవరా పిల్లడు ఎందుకలా పరిగెత్తారా?
ఆ, ఇచ్చింది ఇచ్చింది. ఆ, ఇది ఇది పట్టుకుంటా.
ఉమ్.
ఆ, రా. ఉమ్. ఓకే. ఉమ్. పుల్లలు తీసి ఇలా చీపిరి తయారు చేస్తున్నమాట.
ఆ కట్ట ఇదిగో
మీ చీర కూడా మళ్ళీ కాదంటున్నాడు.
ఆ.
వెళ్తే కొవ్వూరు.
ఆ, సరే.
ఇదిగో చూడు.
ఆ.
పంచి కొంచెం కిందకి అదే పంచి మొత్తాన్ని ఆనేట్ చేసుకున్న పంచి కిందకి కాదాకా.
పర్లే పర్లే. చీపిరి రెడీ. ఊడుద్దామా?
నేనున్నా మా పెద్దనే చూడమ్మని.
తుడు నువ్వే దా, నువ్వురా. పెద్దమ్మా చీపిరి రెడీ. కొంచెం వాకిలు ఊడ్చి చూపి.
ఏ దృష్టి ఉన్నాను ఏమంటే ఏమే చేద్దాం.
బాగానే ఉందా? బాగా తయారు చేసాడా పెద్దనాన్న?
ఏమా ఇంకా చూడనా?
ఓకే, చాలు చాలు.
అందుకే మా దగ్గర ఉంటుంది, నా దగ్గర ఉంటుంది. ఊళ్ళో బోర్డు కట్టడం ఉన్నాయి కానీ ఇంకా కొంచెం పట్టుకెళ్తారు కట్టడం.
ఇక స్టాక్ ఉంది కదా ఇక్కడ,
ఉంది, అవి కూడా తీసి ఇప్పుడు పది కట్టలు పైగా ఉన్నాయమ్మా.
ఇక్కడ చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా చీపులు తయారు చేస్తారన్నమాట.
తయారు చేస్తాడు.